మన పిలిపే మన ప్రవర్తన సూచిస్తుందని నేర్చుకున్నాం. మన పిలుపు ఏం చేస్తుంది? మన ప్రవర్తన సూచిస్తుంది. మన మాటే మన ప్రవర్తనను తెలియజేస్తుంది. బైబిల్లో ఒక మాట మనం చూస్తే, అబ్రహాముని యజమానుడని పిలిచి లోబడింది ఎవరంటే సారా. అబ్రహాముని నా యజమానుడని పిలిచి అబ్రహాముకి లోబడింది అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ మాట చెప్తుందంటే, యజమానుడని పిలిస్తే లోబడిపోయినట్టనా? సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చూద్దామండి. ఆమె తాము బ్రతుకు దినములన్నయు అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. ఎవరికి ఎవరు మేలు చేస్తారు అంటే ఇక్కడ భార్య అన్నాడండి. పదవచనంలో గుణవతి అయిన భార్య జీవితాంతము భర్తకు మేలే చేస్తుందట. ఒక మంచి భార్య కీడు చేయదన్నారు. ఈ సమాజాన్ని ఒకసారి చూడండి. ఒకసారి ఈ లోకంలో ఉన్నటువంటి కొందరు చూస్తే భర్తను ఎలా హతమార్చాలా అనేటువంటి చూసేటువంటి భార్యలు ఉన్నారు లేరా? మేం కాదు అనుకోండి, మీరు ఎలా కాదు, ఎందుకంటే మీరు దేవుని యొక్క వాక్యంలో పెంచుతున్నారు, పెంపరపడుతున్నారు. దేవుని యొక్క వాక్యం దేవుడు మీరు కలిగి ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం. ఈ సమాజానికి దేవుని అవసరం ఉంది. బైబిల్ ఏం చెప్తుందంటే, జీవితాంతం జీవితాంతం తన భర్తకు భార్యగా ఉన్నటువంటి ఆమె కీడేమీ చేయదు, మేలే చేస్తుంది, మేలే చేస్తుంది. మరి కీడు చేస్తుందంటే ఆమెకు దేవుడు లేడు, దైవ భయం లేదు, దేవుని గురించినటువంటి సంగతులు తెలియదు. ఆమె మంచి భార్య అనిపించుకోదు, గుణవతి కాదు, బాధ్యత లేదు. ఈరోజు భర్త నష్టపోవడానికి కూడా భార్య కారణం అవుతుందండి ఒక్కొక్కసారి. భర్త లాభప్రాప్తి పొందడానికి కూడా ఎవరి కారణం? భార్య కారణం. మర్చిపోకండి, ఒక కుటుంబం లాభప్రాప్తి పొందటానికి భర్తకు సహకారిగా ఉంటుందట ఎవరు? మంచి భార్య. పదకొండు వచనం చదవండి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. అంటే భర్తకు నష్టం అనేది భార్య వలన కలగట్లేదు. కొంతమంది భర్తలు ఏమంటారంటే, నా భార్య వల్లనండి, కొంచెం కనీసం కొంచెం కూడా భవిష్యత్తు ఆలోచించట్లేదు. ఉన్న దానిలో సర్దుకుపోదామంటే కుదరదు, నాకు అది కావాలి ఇది కావాలంటున్నాను. మనకు లేదు, మనకున్నదే ఇదే అని ఆలోచించి దానిలో సంతృప్తి పొందేటువంటి భార్యలు ఉన్నారు కొంతమంది. లేదు, లేకపోయినా కానీ అప్పు చేసైనా నాకు అది కావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు లాభప్రాప్తికి వెలితి వస్తుందా రాదా చెప్పండి.
భర్తకు లాభప్రాప్తికి వెలితి వస్తుంది ప్రేమ దేవుని పిల్లలు. కనుక ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాట, దైవ గ్రంథంలో రాయనటువంటి మాట ఏంటంటే, ఒక మంచి భార్యగా ఈరోజు స్త్రీలు ఉండాలంటే మరి తన భర్తకు ఎప్పుడు కూడా తోడుగా ఉండాలి. తన భర్త యొక్క వ్యాపారంలో ఏ అది ఏ పనైనా సరే, ఏదో ఉద్యోగం చేస్తేనే కాదు, ఏ పని చేస్తున్నాడో ఆ పని వారు సంపాదించిన ఆర్జించినటువంటి దాన్ని చాలా జాగ్రత్త వహించాలి, దానిని కాపాడుకుంటుండాలి, నష్టం కలిగించకుండా చూసుకోవాలి అని వ్రాయబడి ఉంది. పదిహేను వచనం కూడా చదవండి. ఏమని వ్రాయబడి ఉందంటే, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచునుందండి. అంటే ఎప్పుడు లేస్తుంది ఒక మంచి భార్య, మంచి స్త్రీ? మన వారం మనం నేర్చుకున్నాం, ఎప్పుడు లేస్తుంది? ఆమె లేవట్లేదట, ఆయన అయ్యగారు లేస్తారట. ఎప్పుడు? చీకటితోటి. మనం అలా ఉండాలండి, మీరు అలా ఉంటారని నేను అంటలేదు. ఈరోజు సమాజంలో చాలామంది అలానే ఉన్నారు. ఎలా ఉన్నారు? మన ఏరియాలో అయితే ఉండకపోవచ్చేమో. ముందు భర్త లేస్తున్నాడు, తర్వాత భార్య లేస్తారు. భర్త బెడ్ కాఫీ తీసుకెళ్ళి భార్యకి ఇస్తారు. అప్పుడు అమెరికాలో అయితే అలా జరుగుతుందంట. ముందుగా ఆయన లేచి అన్నీ పెట్టి అప్పుడు welcome చెప్పాలట, గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఎవరికి? భార్యకి. కానీ బైబిల్ అలా చెప్పలేదు. ఆమె చీకటితోనే లేచి అలవాటు ఉంటుంది మంచి భార్యకు. తన ఇంటి వారికి భోజనము సిద్ధపరుస్తుందట. అంతేకాకుండా పనివారు ఉంటే కనుక పనివారికి కూడా ఆ బత్తెము ఏర్పరచును అని రాయబడి ఉంది. అంటే తన పని వారికి ఏం చెప్పాలి అనేది కూడా ఆలోచన చేస్తుందట. ఈ మరొక మాటను మనం చూస్తే ఇరవై ఆరో వచనం కూడా చదవండి. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఇక్కడ స్త్రీకి చెప్తున్న మాట. ఈరోజు జ్ఞానము లేకుండా ఈరోజు కొందరు ఈ సమాజంలో ఉన్నారు. స్త్రీలు లేరు అనడానికి లేదు. ఎక్కువ పురుషుని కంటే ముందు ఎవరు మాట్లాడతారు చెప్పండి? మీరే చెప్పండి. స్త్రీలే మాట్లాడతారు, ఇది వాస్తవం. కొంతమంది మాట్లాడరు. జ్ఞానము కలిగి నోరు తెరుచును అంటాడు. అంటే ఏదైనా సరే మాట్లాడితే అది చాలా జ్ఞానయుక్తంగా ఒక స్త్రీ మాట్లాడుతుంది. ఎవరంటే ఒక మంచి భార్య, మంచి భార్య మంచి కుటుంబంలో మంచి భార్యగా ఉండాలంటే ఆమె నోరు తెరిచిందంటే ఎలా అంటే జ్ఞానము కలిగి తన నోరు తెరిచినంట, కృపగల ఉపదేశము ఆమె బోధించును. అంతేకాకుండా ఇరవై ఏడు వచనం కూడా చూడండి. ఆమె తన ఇంటి వారి నడతలను బావుగా కనిపెట్టెను, పని చేయకుండా ఆమె భోజనము చెయ్యదు. చూడండి, తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెడుతుందట, బాగుగా కనిపెడతట. ఇంటి వారి నడతలు ఎలా ఉన్నారు ఏంటి అన్నీ చూస్తారు. ఒక ఒక సహోదరి అంటుంది, మా మనవడు ఏం చేస్తున్నాడండి? ఫోన్ అస్తమాన చేస్తున్నాడు. నా దగ్గరే ఉంటాడు కానీ అస్తమాన చేస్తున్నాడు. కనుక వాళ్ళ తండ్రికి చెప్తుంది ఏంటంటే, అరే నీ కొడుకు ఎవడికి ఫోన్ చేస్తున్నాడు ఒకసారి గమనించుకో. తర్వాత ఏంటది అంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమీ లేదు. కనుక నువ్వు ఏం చేస్తావు, ముందు చూడు అంటే కొడుకు అన్నాడట వెంటనే, నా కొడుకు మీద నువ్వు అపవాదం వేస్తావా? నా కొడుకు మీద నువ్వు ఏం చేస్తావు, ఇది తప్పు నేరం మోపుతావా? నా కొడుకు ఎటువంటి వాడు అనుకుంటున్నావు? వజ్రం బంగారం. ఏమన్నాడు? వజ్రం బంగారం అన్నాడట. బంగారం వజ్రం ఏంటో తర్వాత కొద్ది కాలం తర్వాత అసలైన నిజాలు బయటపడ్డాయి. వినిపిస్తుందండి ప్రియమైన దేవుని పిల్లలారా? అంటే నడత కనిపెట్టేటువంటి బాధ్యత ఎవరికి ఇచ్చాడంటే తల్లికి ఇచ్చాడు, భార్యకి ఇచ్చాడు. ప్రతి నడత కనిపెట్టాలి, ప్రతిదీ చూడాలి, లోపాలన్నింటినీ చూడాలి, లోపాలని వెంటనే సరిచేసేటువంటి వెంటనే సరిచేయాలి. మొక్క వంగనది మోనై వంగదు అంటే ప్రారంభంలోనే దాన్ని తుంచేయాలి. కనుక ఏదైతే కలుపు ఉందో, ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని వెంటనే సరిచేయవలసినటువంటి బాధ్యత. అందుగురించి తన నడతలను కనిపెడతాను, బాగుగా కనిపెట్టును. పని చేయకుండా ఆమె భోజనం చేయదట. చూడండి, పని చేయకుండా భోజనము చేయదు. ఎవరు? ఒక మంచి భార్య, మంచి స్త్రీ. కనుక ఈరోజు సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు అందరూ ఇలాగే ఉండాలి. ఇలా ఉంటే మంచి సమాజం ఉంటుందా ఉండదా చెప్పండి? మంచి సమాజం ఉంటుందండి, మంచి సమాజం ఉంటుందండి. చూడండి, ఇంకొక మాట చెప్పాడు, ఇరవై ఎనిమిది వచ్చిన చదవండి. ఆమె కుమారులు, సామెతల గ్రంథం ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాల అందురు. చాలామంది కుమారులు ప్రతివ్రత ధర్మము ననుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానివని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. ఎవరు పొగుడుతారట? చాలామంది ఉన్నారు, చాలామంది పతివ్రత ధర్మం అనుసరించారు, కానీ వారందరినీ మించి నువ్వు ఉన్నావు. భర్త అంటాడా? భర్త అనాలంటే భర్తకు కూడా బాధ్యత ఉంది. భర్త కూడా ఈ విషయాలు అవగాహన చేసుకునే సామర్థ్యం ఉండాలి, సామర్థ్యం ఉండాలి. కానీ ఈరోజు భర్త అలా అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదండి, పొగిడే పరిస్థితి లేదు. ఆవిడ చూడు అలా బాగా చేస్తున్నాను అనుకోండి, ఇన్ని చేసినా భార్య అన్ని చేసి పెడుతుంది, ప్రొద్దుట లేచి గొడి జాకరీ చేసి అన్ని చేస్తుంది.
తీసుకొచ్చి ఇంకొకరు ఎవరినో ఉదాహరణకి తీసుకొచ్చారు అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక్కడ మన భర్త ఏమంటాడు తెలుసా అండి? చాలామంది ఉన్నారు, కానీ వారందరికీ మీ నీవు మించిన దానివు అన్నాడు. మించిన దానివు అన్నాడు. ఇంకోటి ముప్పై ఒకటి వచ్చింది చూడండి. చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును అన్నాడు. అంటే దీని భావం ఏంటో మీకు తెలుసా? గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును అన్న మాట మీకు ఏం తెలుసా? అర్థం తెలుసా? అంటే ఎవరైనా రోడ్డు వంట వెళ్తున్నప్పుడు, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక్కసారి మీ ఇంటి వైపుకి చూస్తే మీరు ఎటువంటి వారో అంటే ప్రారంభంలోనే అలా ఎంట్రన్స్లోనే వారు తెలుసుకుంటారన్నమాట. మీరు ఎటువంటి స్త్రీలో, మీరు ఎటువంటి భార్యగా ఉన్నారో, ఎటువంటి గృహిణిగా ఉన్నారో, మీరు ఏ స్థితి కలిగి ఉన్నారో ఎక్కడ తెలిసిపోద్దట? ఎంట్రన్స్లోనే, మీ ఇంటికి ఎంట్రన్స్లోనే, అంటే ప్రవేశ ద్వారం దగ్గరే, ప్రవేశ ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఎటువంటి స్త్రీయో తెలిసిపోద్దట. అంటే అంత అలా మరి ఆ మంచి లేకపోతే గుణవతి లేకపోతే ఆ మంచి భార్య తన పనులు అక్కడ తెలుస్తాయట. అంటే ఎలా చేస్తుందంటే ఎలా చేస్తుందో తెలియదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అయితే సిమెంట్స్ వచ్చేసినాయి, చక్కగా అదంతా ఏంటి పెద్ద పెద్ద ప్రహారీలు వచ్చేసినాయి. పూర్వం అయితే ఏం చేస్తారంటే ఒక తాటేకిల్లు ఎదుట ఏం చేస్తారంటే ఒక చిన్న వాకలు ఉండేది. మేము గమనిస్తూ ఉండేవాడిని, ఒక్కొక్క వాకలు ఒకలా ఉండేది. నేను ఒక వాకల దగ్గర చూసి అలా నిలబడిపోయేవాడిని. ఎందుకంటే ఆ వాకలి అద్దంలా అలికేసేవారు, ఎప్పుడూ నీట్గానే ఉండేది. ఇప్పుడు వెళ్ళి కొంచెంసేపు ఉండాలి అన్నట్లు అనిపించేది. ఇంకొక వాకలు ఉండేది, దేంతో ఉండేది? కోళ్ళు అన్నీ అవి వేసేస్తూ ఉండేవి. కనీసం దాన్ని శుభ్రపరచుకునేటువంటి పరిస్థితి కాదు, కనీసం కల్లాపు కూడా ఉండేది కాదు. అంటే శుభ్రత లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా ఆగి చాలా మంచిదంటే ఏమే అమ్మో చాలా పతివ్రత, సూపర్గా చాలా నీట్గా ఉంటుందని అంటారు ఎవరైనా చెప్పండి. ఎప్పుడైతే తన యొక్క వాకిలి, తన గుమ్మం, తన పరిస్థితులు, వాతావరణం అంతా చూసరికి ఆటోమేటిక్గానే అర్థమైపోద్ది ఎటువంటి ఇల్లాలో అర్థమవుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఆలోచన చేస్తుంది ఏంటంటే దేవుడు ప్రతి స్త్రీకి ఈ బాధ్యత ఇచ్చాడు. బాబోయ్ ఇది నాకేనా అనుకోకూడదు. స్త్రీ ఈ యొక్క జన్మ దేవుడు ఇచ్చింది. ఒక వ్యక్తికి ఇలా ఇటువంటి ఆలోచనలు వస్తాయంట, నేను స్త్రీగా పుట్టుంటే బాగుంది అనుకుంటున్నాడంట ఒక పురుషుడు. స్త్రీ అనుకుంటుందంట, నేను పురుషునిగా పుట్టుంటే బాగున్ను, నాకు ఎందుకు ఇవన్నీ ఈ బాధలు ఏంటి అనుకుంటుందంట. ఆయనకంటే చీర కట్టుకోవాలని ఉందంట ఆయనకి, పాపం ఈమెకేం ఫ్యాంట్ వేసుకోవాలని ఉందట. దేవుడు తన యొక్క సంకల్పంలో నీవు స్త్రీగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఈ భూమి మీదకి ఊరికనే మనమేమి రాలేదు. ఒక భర్తకు భార్యగా దేవుడు సిద్ధం చేసి పంపించాడు. మీ జీవితాంతము ఏం చెయ్యాలో అదంతా కూడా చెప్పి పంపించాడు. చెయ్యాలంతే, బాధ్యత. ఇది బాధ్యత అనుకోకుండా ఇది బరువు అనుకున్నాం అనుకోండి, మన కుటుంబం ముందుకి సాగదు. ఏ స్త్రీ కూడా ఇది బరువు అనుకోకూడదు. పిల్లలు పుట్టగానే పిల్లల్ని పెంచే బాధ్యత తీసుకుంటారు చూసాను, ప్రతి స్త్రీ తీసుకుంటుంది. వాళ్ళు పెంచడం, వాళ్ళకి స్నానం చేయించడం, వారికి అన్ని కార్యక్రమాలు చేయటం, ఇదంతా బరువు అనుకున్నటువంటి వారు దాని యొక్క వారి యొక్క జీవితం ముందుగా సాఫీగా సాగదు. కానీ ఇది బాధ్యత, ఇది నా బాధ్యత, నాకు దేవుడు అప్పగించాడు, ఈ బిడ్డలో నాకు అప్పగించాడు, నా భర్త నాకు అప్పగించాడు, ఈ కుటుంబాన్ని నాకు అప్పగించాడు, ఈ పనులన్నీ నేను చేయాలి, ఇది నా బాధ్యత. అంతేకాకుండా నా భర్తకు వెళ్తి లేకుండా చేయాలి, నా భర్త మరి సమాజంలో గొప్పవాడిగా ఉండాలి, నా కుటుంబం గొప్పగా ఉండాలి, నా కుటుంబం ఆస్వాదింపబడినటువంటి కుటుంబంగా ఉండాలి అనే ఆలోచన ప్రతి స్త్రీలో ఉండాలి. అలా లేనప్పుడు తమ బాధ్యతను విస్మరిస్తారు విస్మరిస్తారు. అలా విస్మరిస్తే అది చాలా బరువుగా ఉంటుందండి, భారంగా ఉన్నట్టు ఉంటుంది మనిషికి. అర్థమవుతుందండి? బరువు, మన బరువు సులువు అవ్వాలంటే ఇది బాధ్యత అనుకోవాలి, మర్చిపోకండి. అర్థమవుతుందండి? నేను ఒక కుటుంబ యజమానిగా ఉన్నాను, యజమానిగా ఇది నా బాధ్యత. అదే బరువు అనుకున్నాం అనుకోండి, కనీసం ఇంట్లోకి పిల్లలకు కానీ భార్య గురించి కానీ ఏమి ఆలోచించరు. అంతే కదండి, పోషించాలి, సంరక్షించాలి, అంతే. ఈ బాధ్యత భర్తపై దేవుడు ఉంచాడు. కుటుంబంలో ఏం చేయాలి, ఈ బాధ్యత దేవుడు స్త్రీకి అప్పగించాడు. తన పనిని తను చేయాలి. అలా చేస్తే మంచి స్త్రీగా, మంచి భార్యగా ఈ సమాజంలో కొనియాడబడుతుంది.